మందమర్రి పట్టణంలోని రోడ్లపై ఉన్న ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలని కోరుతూ మున్సిపల్ కమిషనర్కు బీఆర్ఎస్ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు జె రవీందర్ మాట్లాడుతూ ఇటీవల పట్టణంలో ఏ రోడ్డుపై చూసినా రాజకీయ నాయకులు, వ్యాపారుల పోస్టర్లు కనిపిస్తున్నాయని, ఇవి ప్రమాదకరంగా మారి ప్రజలకు ప్రమాదాలకు గురవుతున్నారని, ఆ ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రజల ప్రాణాలు పోతున్నా మున్సిపల్ అధికారులు పట్టించుకోకపోవడం లేదని బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. రేపు ఏదైనా జరిగి ప్రాణాలు పోతే మున్సిపల్ అధికారులు బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు.
మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి national highway national highway authority of India రోడ్డుకు ఉన్నటువంటి వాటిపైన ఫ్లెక్సీలు కొన్ని రాజకీయ పార్టీలు ఫ్లెక్సీలు వెలువడం వల్ల ప్రజలకు రహదారి కూటమిలో ఉన్నటువంటి దానివల్ల ప్రజలకు మోటార్ వాహనదారులకు ఇబ్బంది కలుగుతూ ఉన్నది. దానివల్ల రెండు మూడు యాక్సిడెంట్లు కూడా జరగడం జరిగింది. దానిపైన కనీసము మున్సిపాలిటీ వ్యవస్థ స్పందించకపోవడం విడ్డూరంగా ఉన్నది. ఎందుకంటే మనిషి ప్రాణం విలువ చాలా గొప్పది. మనిషి ప్రాణము పోయిన తర్వాత ఎవరు కూడా తీసుకురాలేడు. కానీ ఇవాళ ఏదైతే ఈ ఫ్లెక్సీల వల్ల మనిషి జీవితము పోయే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే హైవేకు పైన బ్రిడ్జి పైన కూడా ఇవాళ ఫ్లెక్సీలు పెట్టిర్రు. అక్కడ ఏమైనా బిల్డింగ్ ఊడిపోయి ఆ దాదాపు ఇరవై ముప్పై ఫీట్ల నుండి కింద పడితే మనిషి అక్కడ ఉన్నట్టయితే ఉంటే ఇవాళ చనిపోయేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. ఈ ప్రమాదాలను నివారించాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ వ్యవస్థకు ఉంది, పోలీసు వ్యవస్థకు ఉన్నది. అయినా ఇవాళ రాజకీయ పార్టీల యొక్క వాళ్లకు భయం వేస్తున్నదా మరి ఏంటి అర్థం కావట్లేదు. ఎందుకంటే మనిషి ప్రాణం పోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఊరుకోదు. ఖచ్చితంగా ఇక్కడ మున్సిపాలిటీ వ్యవస్థను దిగ్బంధం చేస్తాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇవాళ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీరైనా ఇవాళ ఇక్కడ చర్య తీసుకోవాలని చెప్పేసి ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే రోడ్డు ప్రమాదాల నివారణలో మీరు చాలా భాగస్వామ్యము మీది ఉంది. కానీ ఇటువంటి చర్యలపైన మీరు ఎందుకు స్పందిస్తలేరు అనేటువంటి విషయాన్ని కూడా ఇవాళ తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా ఇవాళ మీరు తీసుకురాకపోతే పెద్ద ఎత్తున మళ్ళీ ఒక్కసారి ఆందోళన కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి ఇవాళ మున్సిపాలిటీ గారికి, ఇవాళ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు రాజశేఖర్, మేడిపల్లి సంపత్ కార్యకర్తలు పాల్గొన్నారు.